మిధున రాశి వారు మీ వెనుక ఒక శత్రువు తిరుగుతున్నాడు. 35 నుంచి 40 సంవత్సరాలు మధ్య వయసు ఉన్న ఒక ఆడది అని చెప్పక తప్పదు. వారితో మీకు మరికొద్ది గంటల్లో ఒక అపాయము పొంచి ఉంది. ఇప్పటికి ఉన్న కష్టాల కంటే ఇది ఎక్కువ అంటే ఖచ్చితంగా ఎక్కువే. ఆ స్త్రీ మీ చుట్టుపక్కలే ఉంది, కాపు కాస్తుంది, మిమ్మల్ని నమ్మిస్తుంది, ద్రోహము చేస్తుంది. మిథున రాశి జాతకులు వారు ఎవరో కనిపెట్టలేకపోయినా జాగ్రత్తగా ఆలోచిస్తే వారు వచ్చాక మీ జీవితంలో ఏమైందో బోధపడుతుంది. నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకుంటూ అన్ని నిర్ణయాల విషయంలో మీదే పైచేయిగా ఉండేలా చూసుకోండి. ఎవరి మీద ఆధారపడకండి. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో సంప్రదించండి.